చలిగా ఉంది.
ఓకే ఇప్పుడు.
సో ఇక్కడ చలి ఎందుకు వేస్తుందంటే ఈ ల్యాండ్ ఇది మరి ఆస్ట్రేలియా కదా, ఈ ల్యాండ్ బట్టి ఇక్కడ చలి ఉంటుంది. చలి ఉంది కాబట్టి మేము వెచ్చగా పాలు తాగుతున్నాం. సో మరి ఇప్పుడు ఏం చెప్దామని అంటే ఇక్కడ మన డీమార్ట్లు ఉంటాయి కదా, డీమార్ట్ టైపు ఒక పెద్ద మార్ట్, అదిగో కే మార్ట్ ఇది. అరే నిజంగా అది కదా డీమార్ట్ కే మార్ట్, నేను చూడలేదు.
ఏమాట
అయితే విషయం ఏమంటే ఇక్కడ ఈ షాపు 5 కట్టేస్తారు, 5:01 కూడా వాడు అలౌ చేయడు, మార్నింగ్ 5. అయితే నాకు ఒక విషయం తెలిసింది ఇక్కడ, ఆనందకర విషయం ఏంటంటే ఇక్కడ మొత్తం ఆస్ట్రేలియాలో ఈవినింగ్ 6:30 తర్వాత ఎవడో తిండంట. ఎంత మంచి లక్షణం.
మన వాళ్ళు తప్ప, మన వాళ్ళు తప్ప.
యాక్చువల్గా ఆ లక్షణం మనది కదా, సూర్యుడు వెళ్ళాక తినకుండా ఉండడం అనే లక్షణం మనది. అలాంటి మంచి లక్షణాలు మనం వదిలేసేసి, నువ్వు రాత్రి కాలితే ఏ పాలో తాగు, లేదంటే ఏదో జ్యూసో తాగు, అది మానేసేసి రాత్రి 1 గంటకి 3ంటికి అంటే 4 AM చికెన్లు, ఈట్ స్ట్రీట్లు, సిగ్గులే. నీ మీద నీకే ప్రేమ లేకపోతే నిన్నెవడు బాగు చేస్తాడు? నువ్వు దేశాన్ని, అమ్మని, నాన్నని, దేవుణ్ణి తర్వాత ప్రేమించు, నిన్ను కదా ప్రేమించుకోవాలి. ఏది పెడితే ఏది మనం కొనవలసింది ఇటువైపా స్వెట్టర్లు.
లోపల.